ఆటోలు దిగముగానే
ఆ స్కూల్లో సీట్ రావడానికి కూడా ఫోర్ ఇయర్స్ తిరిగాం సార్.
ఏ
దాంట్లో సీట్ ఇవ్వరు సార్ త్వరగా.
ఈ ఆటో వాళ్ళందరూ మంచిగా చెప్పాలంటే గవర్నమెంట్ గురించి ఏం చేయాలి?
ఇంగ్లీష్ మీడియం కంటే స్ట్రిక్ట్గా ఉంటారు సార్ మేడం గారు. ఇంగ్లీష్ మీడియం కంటే ప్రిన్సిపల్ మేడం చాలా స్ట్రిక్ట్ సార్.
అందరూ ప్రజలు కూడా మాట్లాడాలి. ఏం చేయాలి?
ఇది ఇంగ్లీష్ మీడియం ఉంది సార్. మన ప్రైవేట్ స్కూల్ కంటే కూడా స్ట్రిక్ట్గా ఉంటారు సార్ మేడం, చాలా స్ట్రిక్ట్ సార్.
ఈ యొక్క లాభాలు శాశ్వతంగా ఉండాలి అంటే మనం మీరు కూడా మాట్లాడాలి, ప్రజల్లో కూడా ఆ చైతన్యం రావాలి.
ఇది పాపకు ఇప్పుడు సెకండ్ క్లాస్కి నైన్ థౌజండ్ సార్, హాఫ్ ఫీజే ఉంటుంది సార్.
వస్తే ఏమవుతుందంటే అభివృద్ధి అవుతుంది, అప్పుడు ఆదాయాలు పెరుగుతాయి, సమస్యలన్నీ పరిష్కారం చేస్తూ మంచి భవిష్యత్తు రావడానికి అవకాశం ఉంది.
ఈ స్కూల్ వచ్చేసి గవర్నమెంట్ తరఫున ఉంటుంది కాబట్టి మాకు ఫీజు తగ్గుతుంది.
నేను చెప్పే మాటలన్నీ టెక్నాలజీ గురించి ఫాలో అవుతున్నావా? ఏది టీవీలో చూసిన తర్వాత నాలెడ్జ్ అంతా. ఇప్పుడు మన దగ్గర క్వాంటమ్ కంప్యూటర్ వస్తుంది.
పర్లేదు పర్లేదు సార్, పర్లేదు సార్.
నేను చెప్తానమ్మా, ప్రతి విషయం నేను చెప్తాను.
సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఒక నమ్మకం, ఒక ధైర్యం, ఒక భరోసా, ఇవన్నీ కలిస్తేనే అది ప్రభంజనం.
ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడా నీకే మద్దతు పలికింది.
ప్రతి అడుగు గౌరవానికి ప్రతీకగా, ప్రతి శ్వాస ప్రజల కోసమే అంటూ ముందుకు సాగుతూ ఆత్మవిశ్వాసమే ఆయుధంగా చేసుకుని సుపరిపాలనతో ఆధునిక టెక్నాలజీతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న వ్యూహాత్మక నాయకులు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా ప్రత్యేక హోదా సంపాదించగా రేపటి దారికి దీపము నీవై
ఒక నమ్మకం, ఒక ధైర్యం, ఒక భరోసా. అందరూ కలిస్తే అదే మన కూటమి ప్రభుత్వ ప్రభంజనం. విచ్చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pawankalyan గారికి, రాష్ట్ర I T and education minister Nara Lokesh గారికి, రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవి గారికి మాధవ్ గారికి, విచ్చేసినటువంటి గౌరవ మంత్రి వర్యులందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఇదే మా హృదయపూర్వక స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులకు ఆటో డ్రైవర్ల చిహ్నమైనటువంటి వారి యూనిఫామ్ ను, కాకి చొక్కాలను ఆటో డ్రైవర్లే స్వయంగా అందజేయవలసిందిగా కోరుతున్నాం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pawankalyan గారికి, రాష్ట్ర I T and education minister Shri Nara Lokesh గారికి, బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవి గారికి ఆటో డ్రైవర్ల చిహ్నమైనటువంటి వారి యూనిఫామ్ ను, కాకి చొక్కాలను ఆటో డ్రైవర్ని స్వయంగా అందజేయవలసిందిగా కోరుతున్నాం. ఈనాటి ఆటో డ్రైవర్ల సేవలో పథక ప్రారంభోత్సవం.